C M Revanth రెడ్డిపై BRS MLA Sunitha Lakshma Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. గురువారం తెలంగాణ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ మహిళా ఎమ్మెల్యేలమైన మాకు సాక్షాత్తు అసెంబ్లీలో అవమానం జరగటం బాధాకరమన్నారు. నాలుగున్నర గంటలు సభలో తాము నిలుచున్నా పాలకపక్షం స్పందించకపోగా హేళన చేసిందని ఆవేదన చెందారు. ముఖ్యంగా జూనియర్ ఎమ్మెల్యేల మాటలు బాధించాయని అన్నారు. మహిళలపై అత్యాచారాలు పెరిగిపోయాయి, శాంతి భద్రతలు దిగజారాయని తెలిపారు. నా గెలుపు కోసం ప్రచారానికి వస్తే కేసులు నమోదయ్యాయని సీఎం రేవంత్ అంటున్నారు. ఆయన ప్రసంగాల వల్ల నా మీదనే మూడు కేసులు నమోదయ్యాయి. సీఎం రేవంత్ సమాచారం లేకుండా మాట్లాడుతున్నారు. ఈ రోజు కూడా మా మీద సీఎం రేవంత్ ఏదేదో మాట్లాడారు. మాకు మద్దతిచ్చిన అన్ని వర్గాలకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. దళితుల ఓట్లతోనే తాము గెలిచాం, ఎవరు కాదన్నారు. ఎస్సీ వర్గీకరణకు తాము వ్యతిరేకమన్నట్టుగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు దిగజారి మాట్లాడారు. స్పీకర్ రేపైనా మాకు మాట్లాడే అవకాశం ఇవ్వాలి అని sunitha laxma reddy demand చేశారు.